ద్వాదశ రాశుల్లో భాగంగా కూడా VISVAVASU సంవత్సరంలో వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఎలా ఉంటుంది, వారు ఎలాంటి ఫలితాలు ఎదుర్కొంటారో, వారు చేర్చుకోవాల్సిన వాళ్ళకు వచ్చే శుభాశుభ ఫలితాలు ఏమిటి, వారు చేర్చుకోవాల్సిన శాంతులు ఏమిటో, లేదా ఎటువంటి నియమాలు పాటించాలో కూడాను ఇప్పుడు మనము తెలుసుకుందాము. ప్రధానంగా వృషభ రాశి అనగా కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదాలు, అట్లాగే రోహిణి నక్షత్రము, మృగశిర నక్షత్ర జాతకులు ఆ యొక్క వృషభ రాశి కింద కూడా వస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే దానితో పాటు కూడాను ఆ అనే అక్షరంతో ఉన్న వారందరూ కూడా ఆ కానీ, ఓ కానీ, ఆ తర్వాత వే కానీ, కు కానీ ఈ అక్షరాలతో ఉన్న వారందరూ కూడా వృషభ రాశి కిందకి రావచ్చును అని కూడా మనము చెప్పుకోవచ్చును. ముందుగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 11, వ్యయము 5గా కూడాను మనం చెప్పవచ్చు. అట్లాగే రాజపూజ్యం 1, అవమానము 3. ఈ రకంగా చూసుకుంటేను ఆదాయం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, ఖర్చు కొంచెం తక్కువగా ఉంటుంది. అట్లాగే ఆ యొక్క పని చేసే ప్రదేశాల్లోనూ మిగతా చోట్ల కానీ కొద్దిగా అవమానాలు ఎదురయ్యేటువంటి పరిస్థితి కూడా వృషభ రాశి వారికి గోచరిస్తుంది అని కూడా చెప్పుకుంటాము. అట్లాగే దాంతో పాటుగా కూడా ముందుగా ప్రధానంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలోటి గ్రహాల ఫలితాలు గోచార ప్రకారంగా కూడా గ్రహాల ఫలితాలు ఏ రకంగా ఉన్నాయి అని ఇప్పుడు మనము తెలుసుకుందాం అనమాట. రవి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి కూడాను 14వ తారీఖు ఏప్రిల్ నుంచి 15వ తారీఖు జూన్ వరకు కూడా ద్వాదశంలో ఉంటాడు అని చెప్పి చెప్పవచ్చు. ఆ తర్వాత జన్మస్థానంలో ఎప్పటి నుంచి అయ్యా అంటే కూడా జన్మస్థానం ద్వాదశంలోనూ జన్మస్థానంలో ఉంటాడు. ఆ తర్వాత 18వ తారీఖు 8వ నెల అంటే ఆగస్టు నుంచి కూడా 17/9 సెప్టెంబర్ వరకు కూడా అర్ధాష్టమంలో కూడాను రవి ఉంటాడు అని చెప్పవచ్చు. ఆ తర్వాత కుజుడు కుజుడు కూడా ఎలా ఉంటాడయ్యా అంటే కూడా 5వ తారీఖు 6వ నెల నుంచి 26వ తారీఖు 7వ నెల వరకు కూడా అర్ధాష్టమము. ఆ తర్వాత కుజుడు 7వ తారీఖు 12వ నెల నుంచి కూడాను కుజుడు 7/12 నుంచి కూడా అష్టమంలోనూ ఉంటాడు అని చెప్పి చెప్పవచ్చును. ఆ తర్వాత గురుడు ఈ సంవత్సరము 8వ తారీఖు 5వ నెల వరకు కూడా గురుడు జన్మంలో ఉంటాడు. శని ఈ సంవత్సరం అంతా కూడా ఆ యొక్క వృషభ రాశి వారికి శుభంగా ఉంటాడు. రాహు శుభుడే, కేతువు కూడా ఈ సంవత్సరము వృషభ రాశి వారందరికీ కూడా శుభస్థానంలోనూ గోచరిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి స్త్రీ పురుషాదులందరికీ కూడా ఈ సంవత్సరము ధనము, సంపత్తు కారకుడు, కుటుంబ కారకుడైనటువంటి గురుడు మంచి బలము కలిగి ఉండటం వలన, అట్లాగే రాహుకేతువులు 4వ స్థానము 10వ స్థానంలో శుభులు అవటం వలన జీవితంలో చాలా మంచి కాలంగా కూడాను వృషభ రాశి వారికి ఈ సంవత్సరము మనము చెప్పుకోవచ్చును. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఎట్లా ఉంటుంది అంటే కొంతమందికి వారి జన్మజాతకం ప్రకారం కూడా యోగించిన వారికి పట్టిందల్లా బంగారమేనా అన్నటువంటి రీతిలో వృషభ రాశికి ఈ సంవత్సరం అంతా కూడా గోచరిస్తుంది అని కూడా మనము చెప్పుకోవచ్చు. భూగృహాది యోగాలు కూడా ఉన్నాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది, ఆనందంగా ఉంటారు. మనస్థితి అంటే మనసు కూడా చాలా మంచిగా ఉంటుంది. అనేక రకాలైన సంతోషాలు కూడా ఈ సంవత్సరంలో కూడా వారికి జరుగుతాయి. అట్లాగే విలువైన వస్తువులు కొంటారు, ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంది, మంచి మంచి స్థలాలు కొనుక్కునే అవకాశం ఉన్నది. అట్లాగే కోర్టు వ్యవహారాలలో కూడాను ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా మంచి జరుగుతుంది. అట్లాగే గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు జరిగేటువంటి యోగము వృషభ రాశి జాతకులకు చాలా చక్కగా కూడా గోచిస్తుంది అనమాట. ఉద్యోగంలో మంచిగా ప్రమోషన్లు వచ్చే కాలంగా కూడాను చెప్పవచ్చును అని చెప్పి చెబుతున్నారు అనమాట. అట్లాగే ఇంకా కూడా ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందయ్యా అంటే కూడాను మనోధైర్యము కొండంత అండగా కూడా చెప్పుకోవచ్చును. ఆ మనోధైర్యంతో కూడాను వారు చక్కగా అనేక విషయాలలో కూడాను ముందుకు వెళ్ళి విజయం సాధించుకోవచ్చును అని కూడా మనము ఈ వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చును. అట్లాగే ఒకవేళ భార్యాభర్తల గతంలో కూడా విడిపోయి ఉంటే ఈ సంవత్సరం వారు తప్పకుండా కూడా కలుస్తారు. ఈ వృషభ రాశి జాతకులు ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో గతంలో విడిపోయిన భార్యాభర్తలు కలిసేటువంటి అవకాశం ఏది మనస్పర్ధలు వచ్చి విడిపోయినటువంటి వారు ఎవరైతే దూరంగా ఎవరింట్లో వారు ఉంటున్న వారి సంవత్సరము అన్ని కూడా సర్దుకుని కలిసేటువంటి యోగం కూడా ఉన్నది అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద కూడాను ఈ సంవత్సరము ఏమవుతుందయ్యా అంటే కూడా అన్ని విధాలుగా కూడా వీరికి అధికారుల యొక్క బలం కూడా తోడయి అన్ని విధంగా కూడా మంచే జరుగుతుంది వృషభ రాశి జాతకులకు అని కూడా చెప్పుకోవచ్చును. ఈ సంవత్సరము వృషభ రాశి యొక్క ఉద్యోగస్తులకు ఏ రకంగా ఉందో కూడా మనం తెలుసుకుందాము. వృషభ రాశి యొక్క ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము మంచి యోగదాయకంగా కూడాను ఉంటుందన్నమాట. కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగస్తులకి ప్రమోషన్లు పెరుగుతాయి, మంచిగా ఇంక్రిమెంట్లు వచ్చే కాలంగా కూడా ఉంటుంది. పర్మనెంట్ కాని ఉద్యోగస్తులకి ఈ సంవత్సరము చాలా వరకు కూడా పర్మనెంట్ అయ్యే అవకాశాలు వృషభ రాశి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించి స్థిరత్వం కూడా పొందేటువంటి అవకాశం చాలా చక్కగా కూడా ఉన్నది. అట్లాగే ప్రైవేట్ కంపెనీలో పనిచేసేటువంటి వృషభ రాశి ఉద్యోగస్తులు ఉన్నతమైన స్థితిని కంపెనీ యొక్క యాజమాన్యం యొక్క దృష్టిలో పడి ఉన్నతమైన స్థితిని మంచి పదవిని కూడా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అధికారుల మనలో పొంది ప్రమోషన్లు తప్పకుండా కూడా వృషభ రాశి వారు సాధిస్తారు. మీ తెలివితేటలకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చును. వృషభ రాశి యొక్క రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము ఏ రకమైనటువంటి ఫలితాలు ఉన్నాయో కూడా ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. రాజకీయ నాయకులకు తగినంత వాళ్ళ ఇప్పటిదాకా పడ్డ కష్టానికి తగిన ఫలితం కూడా లభిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. దానితో పాటుగా కూడాను నామినేటెడ్ పదవులు ఎక్కువగా కూడా లభించేటువంటి యోగాలు వృషభ రాశి యొక్క రాజకీయ నాయకులకు కనపడుతున్నాయన్నమాట. అధిష్టానం వర్గం వారు అంటే తన యొక్క పార్టీ పెద్దలు కావచ్చు, మిగతా వారు కావచ్చు, తమకు తగిన గౌరవం ఇచ్చి పార్టీలో కూడా సముచితమైన స్థానము, మంచి పదవి కూడా కట్టబెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అట్లాగే ఎన్నికలలో కనుక ఎవరైతే పోటీ చేస్తారో ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండడం వలన కూడా చాలా చక్కగా కూడా మంచి గుర్తింపు లభించి దానితో పాటుగా కూడా మంచి గౌరవాన్ని ఈ సంవత్సరం వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడాను గెలుచుకుంటారు అని చెప్పి చెప్పవచ్చును. వృషభ రాశి యొక్క జాతకుల్లో ఉండేటువంటి కళాకారులకు ఈ సంవత్సరం ఎలా ఉందో, ఏ రకంగా ఉందో వారికి మంచి చెడు గురించి కూడా ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. ముఖ్యంగా కూడాను ప్రత్యేకమైన గుర్తింపు ఈ వృషభ రాశిలో ఉండే కళాకారులకు లభిస్తుంది. వారికి ఇది చాలా మంచి యోగ కాలం కింద కూడాను మనం చెప్పుకోవచ్చు అనమాట. ప్రభుత్వానికి సంబంధించిన అవార్డులు, రివార్డులు కూడా వచ్చేటువంటి అవకాశము ఈ వృషభ రాశిలో ఉండేటువంటి కళాకారులకు గోచరిస్తూ ఉంది అని మనం చెప్పుకోవచ్చు. టీవీలో ఎందు సినిమాల్లో పనిచేసే వారికి మంచి అవకాశాలు, చాలా ప్రెస్టేజ్ సంస్థ అంటే పెద్ద పెద్ద సంస్థల్లోనూ పెద్ద పెద్ద సినిమాల్లోనూ అవకాశాలు లభించేటువంటి యోగం కూడా వృషభ రాశి యొక్క కళాకారులకు ఉంది. అలాగే వారి పరిశ్రమలో చక్కగా కూడా నిలదొక్కుంటారు. వారి ప్రతిభకు తగ్గ గుర్తింపు, అంటే ఇప్పటిదాకా కూడా సరైన అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న ఎవరైతే ఉంటారో వృషభ రాశి జాతకులు వారందరికీ కూడా చాలా మంచి యోగ కాలంగా, చక్కని కాలంగా కూడా ఈ సంవత్సరము చెప్పుకోవచ్చును. గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు కూడా మంచి అవకాశాలు విరివిగా లభించి మంచి స్థితికి వారు క్రమక్రమంగా కూడా వెళతారు ఈ వృషభ రాశి జాతకుల్లో ఉండేటువంటి కళాకారులు అని కూడా మనం చెప్పుకోవచ్చును. దీని తర్వాత ఈ సంవత్సరంలో ఉన్నటువంటి వృషభ రాశిలో ఉండే వ్యాపారస్తులకు ఏ రకంగా కూడా ఉంది వృషభ రాశి వ్యాపారస్తులకు, దాని గురించి కూడా ఇప్పుడు మనము పరిశీలన చేద్దాము. వృషభ రాశి వ్యాపారస్తులకు మంచి యోగమైన కాలము. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు పట్టిందల్లా బంగారమేనా అనే రీతిలో కూడా కొంతవరకు ఉండొచ్చు. అట్లాగే నూతన వ్యాపారాలు పెట్టే వారికి కూడా అది కూడా మంచిగా కూడా జరుగుతుంది. వృషభ రాశి జాతకుల్లో ఎవరైనా కొత్తగా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటే వారందరికీ కూడా ఇది చాలా చక్కని కాలంగా కూడా మరియు చెప్పుకోవచ్చు. అట్లాగే గృహ నిర్మాణాలు చేసేటువంటి వారికి, స్థిరాస్తి వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా చాలా మంచి కాలం నడుస్తుంది అని చెప్పవచ్చును. సరుకులు నిల్వ చేసే వారికి చాలా మంచి కాలంగా కూడా వృషభ రాశి జాతకులు ఎవరైతే సరుకులు నిల్వ పెట్టుకుంటారో వారికి చాలా మంచి కాలంగా కూడా ఇది చెప్పుకోవచ్చును. అట్లాగే వృషభ రాశిలో షేర్ మార్కెట్ అటువంటి వాటిలో పెట్టుబడి పెట్టేటువంటి వారికి కూడా చాలా చక్కని కాలంగా కూడా అనేది చెప్పుకోవచ్చును. అట్లాగే బంగారము, వెండి వ్యాపారస్తులకు కూడా ఇది మంచి కాలము కాబట్టి ఆచితూచి చాలా చక్కటి యోగమైన కాలం కాబట్టి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి వచ్చేటువంటి లాభాన్ని చాలా జాగ్రత్తగా కూడా పక్కన పెట్టుకుని నిల్వ చేసుకుని జాగ్రత్త పడవలసిందిగా కూడా చెప్పడం జరుగుతున్నది. దానితో పాటు ఈ సంవత్సరము విద్యార్థులకు ఏ రకంగా ఉంటుంది, వృషభ రాశిలో ఉండేటువంటి విద్యార్థులకు ఏ రకంగా ఉండునో కూడా ఇప్పుడు మనము పరిశీలన చేద్దామన్నమాట. గురుబలం ఉండటం వల్ల జ్ఞాపక శక్తి కూడా మంచిగా ఉండి చక్కగా మార్కులు వస్తాయి పరీక్షలలో కానీ, అట్లాగే ప్రవేశ పరీక్షలలో కానీ ఎక్కడైనా కూడా వారికి ప్రథమ స్థానము లేదా దానికి సరిసమానమైన మార్కులు, మంచి స్థానము వచ్చేటువంటి యోగము వృషభ రాశి జాతకులకు కూడా కనపడతా ఉంటుందన్నమాట. దానితో పాటు ఈ సంవత్సరము క్రీడల్లో కూడా వృషభ రాశి జాతకులు ఎక్కడా లేనటువంటి విజయాలు చూసి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆ యొక్క పేరు ప్రఖ్యాతలు కూడా గడిస్తారు వృషభ రాశి జాతకులు. అట్లాగే ఉన్నత చదువులు, విదేశీ చదువులకు వెళ్ళదలుచుకున్న వారికి ఈ సంవత్సరం చాలా మంచిగా మంచి కాలంగా కూడా చెప్పవచ్చును. ఎవరైతే విదేశీయాన ప్రయాణం గురించి విద్యార్థులు ఎదురు చూస్తున్నారో ఆ విదేశీయానము ఈ సంవత్సరం వారికి చాలా యోగదాయకము. అటువంటి అవకాశాలు ఉంటే ప్రయత్నం చేయవలసిందిగా కూడా చెప్పుకోవచ్చును. అట్లాగే ఈ సంవత్సరము ఆ యొక్క వ్యవసాయదారులు ఎవరైతే వృషభ రాశిలో వ్యవసాయం చేసేటువంటి రైతులు ఉంటారో, రైతాంగం కానీ వారందరికీ కూడా ఎలాంటి పరిస్థితులు ఉంటాయో కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాము. వృషభ రాశిలో వ్యవసాయదారులకు ఈ సంవత్సరము చాలా చక్కగా కూడా ఉంటుంది. పంటలో అనేక రకాలైన లాభాలు ఉంటాయన్నమాట. హెచ్చుతగ్గులు కొద్దిగా ఉన్నప్పటికీ కూడాను మంచి దిగుబడి వచ్చి ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. గతంలో చేసిన అప్పులు కొంతమేర తీర్చుకుంటారు. అట్లాగే కౌలుదారులకు కూడాను చాలా మంచి లాభాలు, వాళ్ళు చేసిన అప్పులన్నీ తీరుతాయి. ప్రభుత్వ సాయం కూడా చాలా అధికంగా కూడా లభిస్తూ వారి కష్టాలన్నీ కూడా కొంతమేర తీరేటువంటి అవకాశం బాగా కనపడుతుంది. గృహంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఎవరైతే చేపలు, రొయ్యలు, చెరువులు ఇట్లాంటి వ్యాపారం చేసేవారు ఉన్నారో, వ్యవసాయంలో ఇట్లాంటి పంటలు వేసేవారు ఉన్నారో వృషభ రాశిలో వారందరికీ కూడాను చాలా చక్కటి పరిస్థితి ఉంటుంది. ఈ సంవత్సరం పంట దిగుబడి చాలా బాగా జరిగి అధిక లాభాలు కూడా వస్తాయి అని మనం కూడా చెప్పుకోవచ్చును అని కూడా చెప్తాం. అట్లాగే పంట ధరలు దిగుబడి బాగా వచ్చి ధరల పెరగడం చేత మంచి లాభాలు కూడా రైతాంగం చూస్తారు. మరియు ఈ వృషభ రాశిలో ఉండేటువంటి స్త్రీలకు ఈ సంవత్సరం ఏ రకంగా కూడా ఉంటుందా అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. ఈ సంవత్సరము విశేష యోగంగా కూడా చెప్పుకోవచ్చు. కుటుంబంలో అందరూ కూడా వారి యొక్క మాటకు, ఈ వృషభ రాశిలో ఉన్న స్త్రీల మాటకు విలువ ఇస్తారు. ఒక రకంగా చెప్పాలంటే కూడా వారి పేరుతోటి విలువైన ఆస్తులు వస్తాయి. అట్లాగే ఉద్యోగం చేసేటువంటి వారికి దూర ప్రాంతాల్లో కూడిన ప్రమోషన్స్తో కూడిన బదిలీ, అంటే పక్క రాష్ట్రంలో ఇచ్చినా పక్క జిల్లాలో ఇచ్చినా కూడా మంచి ప్రమోషన్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్లు కూడా వచ్చేటువంటి అవకాశము ఉంటుంది అని కూడా చెబుతున్నారు అన్నమాట. అలాగే అధికారుల మన్ననలు పొందుతారు. కుటుంబంలో సుఖం ఉంటుంది. మంచి మంచి శుభకార్యాలు జరుగుతాయి. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి కొంతవరకు కూడా వచ్చేటువంటి అవకాశము, దానితో పాటు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ కొంతమేర ఉంది అని చెప్పుకోవచ్చు. వివాహం కాని స్త్రీలకు, వృషభ రాశిలో వివాహం కాని స్త్రీలకు ప్రధానంగా కూడా ఈ సంవత్సరము ప్రథమ భాగంలో వివాహమయ్యేటువంటి యోగము చాలా ఎక్కువగా కూడాను గోచరిస్తూ ఉంటుంది అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరంలో గ్రహాల యొక్క అనుకూలత, స్థితిగతులు, వాటి యొక్క మంచి ఫలితాలు కూడా వృషభ రాశి వారికి చాలా చక్కగా గోచరిస్తున్నప్పటికీ కూడాను ఏమిటయ్యా అంటే కూడా నరఘోష వలన కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందుల వలన కూడాను బాగా ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు అవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి వారంతా కూడా శుభ్రంగా శనివారం నియమాలు, మంగళవారం వృషభ రాశి జాతకులు మంగళవారం కానీ శనివారం కానీ నియమాలు పాటించి ఆ రోజు నెల పడక చేసి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటూ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి కుదిరినప్పుడు మీ పేరు మీద అభిషేకం చేయించుకుని ఆంజనేయ స్వామి గుడిలో ఆకుపూజ చేయించుకుని, లేదు అవకాశం ఉన్నంత వరకు కూడా మంగళవారం నాడు ఉపవాసం ఉండటము, శనివారం నాడు ఉపవాసం ఉండటం కనుక చేస్తే చక్కటి యోగదాయకమైన ఫలితాన్ని కూడా పొందుతారు ఈ వృషభ రాశి జాతకులందరూ కూడాను. అలాగే దానితో పాటుగా కూడా ఆంజనేయ స్వామి దండకము, అష్టోత్తరము, అష్టకము, లేదు ఇట్లాంటిది ఏదైనా కూడా శివుడికి సంబంధించినవి ఏమి చేసుకున్నా కూడా మంచి యోగటి కాలాన్ని ఈ సంవత్సరము వృషభ రాశి జాతకులు పొందగలరు అని చెప్పి కూడా మనము ఈ యొక్క పంచాంగ ఫలితం ద్వారా కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా మూడవ రాశి అయినటువంటి మిథున రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. మిథున రాశి అనగా మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు దానితో పాటు పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదాలు కూడా మిథున రాశి కిందకి వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ మిథున రాశి కింద వచ్చేటువంటి పేర్లు ఏవైతే పేరు ప్రకారం రాశి తెలుసుకోవాలి అనగా మిథున రాశి వారికి ముందుగా కూడా కు అనే కా అనే అక్షరం కానీ, కే కానీ, హు కానీ, డి అనే అక్షరాలు గల పేర్లన్నీ కూడాను మిథున రాశి కిందకే వస్తాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే మిథున రాశి వారికి ముందుగా కూడా ఆదాయం 14, వ్యయం 2గా కూడా గోచరిస్తుంది. రాజపూజ్యం 4, అవమానం 3 కింద కూడా ఈ సంవత్సరము మిథున రాశి వారికి ఉంటుంది. ఆ క్రమంలో చూసుకుంటే ఆదాయం ఎక్కువగాను, ఖర్చులు తక్కువగాను, అట్లాగే రాజపూజ్యం అంటే గౌరవం, సమాజంలో గౌరవం, అవమానం 4, అవమానం 3 కింద ఉంది కాబట్టి సరిసమానంగా కూడా రెండు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లోనే గౌరవం ఎక్కువగా కూడా గోచరిస్తుంది మిథున రాశికి అని కూడా మనము ఈ సందర్భంగా కూడా చెప్పుకోవచ్చును. ముందుగా ఈ మిథున రాశి వారికి గ్రహగతులు ఏ రకంగా ఉన్నాయో ఈ సంవత్సరంలో కూడా పరిశీలన చేద్దాము. రవి ఈ సంవత్సరము 15వ తారీఖు అంటే మే 15 నుంచి కూడా జూలై 16 దాకా కూడా ద్వాదశంలోను, ఆ తర్వాత 18 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు అష్టమంలో, అర్ధాష్టమంలోను, ఆ తర్వాత జనవరి 1, 2026 నుంచి కూడా ఫిబ్రవరి దాకా 2022-26 ఫిబ్రవరి 12 దాకా కూడా అష్టమంలోనూ ఉంటాడు సూర్యుడు అని చెప్పి చెప్పుకోవచ్చు. కుజుడు 2027 7 2025 నుంచి కూడా 19/9/2025 వరకు అర్ధాష్టమంలోను, ఆ తర్వాత కూడాను కుజుడు అష్టమంలో ఉంటాడు ఈ యొక్క మిథున రాశికి అని కూడా మనం చెప్పుకోవచ్చు. దానితో పాటు గురుడు ఈ సంవత్సరం మొత్తం కూడా శుభుడే, శని శుభుడే, రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా కూడా మిథున రాశి జాతకులకు శుభ సూచకాలు, శుభ ఫలితాలే ఇస్తున్నారు, గోచరిస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ గతుల చేత, గ్రహ ప్రభావాల చేత, గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ఉండటం వల్ల కూడా చాలా వరకు కూడా మంచిగానే గోచరిస్తుంది, యోగదాయకంగా కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి ఆలోచన శక్తి బాగా పనిచేస్తుంది. శక్తికి మించి వీరు పనులు చేసి ఇతరుల దగ్గర కూడా మంచి సలహాలు ఇచ్చి అందరి చేత కూడా గుర్తింపు తెచ్చుకుంటారు ఈ యొక్క మిథున రాశి జాతకులు అని కూడా మనము ఇప్పుడు చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి యొక్క ఆలోచన శక్తితో ఎంతటి సమస్యలనైనా కూడా వీరు చిటికలో కూడా పరిష్కారం చేయగలరు ఈ మిథున రాశి జాతకులు అని కూడా చెప్పవచ్చును. అట్లాగే వీరికి మంచి ఆరోగ్యం ఉంటుందన్నమాట. సంతానము, కుటుంబ రీత్యా కూడా మంచి పేరు, మంచి పలుకుబడి వస్తుంది. సాంఘికలు అంటే బయట సమాజంలో కూడా ఈ మిథున రాశి జాతకులకు మంచి పేరు కూడా లభిస్తుంది అని కూడా చెప్పవచ్చును. కానీ కుటుంబ రీత్యా కొన్ని ఊహించిన సమస్యలు వస్తాయి. దానితో పాటు అనేక రకాలైన పుణ్యక్షేత్రాలు కూడా ఈ సంవత్సరం మీరు దర్శించేటువంటి యోగము మిథున రాశి జాతకులకు కూడా కనిపిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే కూడాను ఇంట్లో వివాహాది శుభకార్యాలు, సంవత్సర ప్రారంభంలో వివాహాది శుభకార్యాలు కూడా జరుగుతాయి. ధనము ఒత్తిడి ఉన్నా కూడా తట్టుకునేటువంటి పరిస్థితి మిథున రాశి జాతకులకు కూడా అధికంగా ఉంటుంది. ధనం మీద ఒత్తిడి ఉన్నప్పటికీ కూడాను గ్రహాల అనుకూలత చేత కొంతవరకు కూడా దానిని తట్టుకుని నిలబడగలరు వీరంతా కూడా అని కూడా చెప్పుకోవచ్చును. స్త్రీ మూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం చెందుతారు. స్త్రీ వలన మిథున రాశి పురుషులకు కొంత రకమైనటువంటి పురుషులకు కానీ మిగతా వారికి కానీ కొన్ని రకమైన సమస్యలు బాగా అధికంగా కూడా ఈ మిథున రాశి జాతకులకు గోచరిస్తున్నాయి అని కూడా మనము ఈ సందర్భంగా కూడా చెప్పుకోవచ్చును. సంఘంలో గౌరవం పెరుగుతాయి, అట్లాగే ఒత్తిడి తగ్గుతాయి. ఆ తర్వాత పితృవర్గీయుల వల్ల అంటే పితృవర్గపు అంటే నాన్న తరపున బంధువులు, తండ్రి గారి తరపున బంధువుల వల్ల చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు కూడా వస్తాయి. అట్లాగే ప్రయాణాల యందు ఒత్తిడి, ఆ తర్వాత భార్యకు గర్భస్రావాది దోషాలు ఎవరికైతే పెళ్ళయి ఉంటుందో వారికి ఆ యొక్క సంతానం విషయంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వచ్చేటువంటి యోగము కనిపిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. కొంతమంది స్త్రీ పురుషాదులు షుగర్ వంటి వ్యాధులకు లోనయ్యే అవకాశం కూడా మిథున రాశి జాతకులకు ఉంది. కాబట్టి ఈ సంవత్సరము ఆరోగ్యపరంగా కూడా వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే కూడాను ఇంకా ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారనమాట. అలా ఆలోచించుకోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఇక్కట్లు కూడా లభిస్తాయి. అట్లాగే గృహ నిర్మాణాలు వంటి వాటికి కూడా ప్రయత్నం చేసే వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. సొంత ఇల్లు ఏర్పడే అవకాశం కూడా ఈ మిథున రాశి జాతకులకు ఉన్నది అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటారో వారందరూ కూడా చాలా చక్కగా కూడా ముందుకు వెళ్ళవచ్చు. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నామో, స్థలం కొనుక్కోవాలనో, ఫ్లాట్ కొనుక్కోవాలనే వారు కూడా ఈ సంవత్సరం బాగానే ఉంటుంది, వారు ముందుకు జరగవచ్చును అని కూడా మనము చెప్పవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు యోగ కాలమే గ్రహాల ప్రభావం వల్ల చాలా వరకు కూడా ఒక ఆరోగ్య విషయంలో తప్పించి మిగతా అన్నిటా కూడా విజయం లభిస్తుంది అని కూడా మనము చెప్పవచ్చును. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మిథున రాశి జాతకులకి వారిలోని ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ఎలాంటి ఫలితం ఉంటుందో కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాం. మిథున రాశి ఉద్యోగస్తులకు కూడా అన్ని విధాలా కూడా లాభించు, పనికి తగిన గుర్తింపులు ఆ యొక్క మిథున రాశి ఉద్యోగస్తులకు కూడా లభిస్తాయి అని చెప్పి చెప్పవచ్చును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కొంతవరకు కూడా కలిగేటువంటి అవకాశం ఉన్నది. దానితో పాటు కూడా ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి అని చెప్పి చెబుతున్నారన్నమాట. అలాగే గుర్తింపు పొందిన ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వారు ఎవరైతే ఉంటారో యాజమాన్యం యొక్క మన్ననలు పొంది వారికి అక్కడ కూడా మంచి యోగమైనటువంటి స్థితి కలుగుతుంది అని కూడా కొంతవరకు చెప్పుకోవచ్చును. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఉద్యోగం వచ్చేటువంటి యోగం కూడా గట్టిగానే కనపడుతున్నది. ఎవరైతే కూడా ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి మంచి హోదాతోటి వేరే కంపెనీలోనో లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే అక్కడి నుంచి కూడా మంచి స్థాయికి మంచి హోదాకి వెళ్ళేటువంటి అవకాశం కూడా చాలా చక్కగా కూడా గోచరిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరము పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క మిథున రాశి జాతకులకు కలుగుతుంది. కాబట్టి దాని మీద ప్రయత్నం చేసేటువంటి వారు, కొత్త ఉద్యోగాల కోసం చూసేటువంటి వారు, విదేశీయానం మీద ఆశ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు చక్కగా కూడా ఈ సంవత్సరము ఆ యొక్క ప్రయత్నాన్ని ముమ్మరంగా కూడా చేసుకోవచ్చును అని చెప్పి మనం చెప్పవచ్చును. దానితో పాటు ఈ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి వారికి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో మిథున రాశి జాతకులు వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ఇప్పుడు మనము అంచనా వేద్దాము. ఈ మిథున రాశిలో రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అంతా కూడా విశేషమైన కాలం నడుస్తూ ఉంది. ప్రజలలో మంచి గుర్తింపు లభిస్తుంది. తమ పై నాయకత్వంతో, పై నాయకులతో, అధిష్టాన వర్గంతో మంచి సత్సంబంధాలు కూడా కలిగి ఉంటారు. ఉన్నంతలో ఏదో ఒక పదవి వారికి వచ్చేటువంటి అవకాశము, మైత్రి మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవి ఇస్తారు, వారు చేసినటువంటి మంచిని గుర్తించి. అట్లాగే ప్రజల్లో కూడా బాగా పేరు వస్తుందన్నమాట. అట్లాగే ధనము కూడా వీరు ఎట్లా ఖర్చు పెడతారయ్యా అంటే కూడా పేరు ప్రఖ్యాతులు పెరగటం వలన మంచినీళ్ళ వల్లే ధనాన్ని ఖర్చు పెడతారు. కాబట్టి రాజకీయ నాయకులు డబ్బులు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులలో కూడాను కొద్దిగా చూసుకుని ఖర్చు పెట్టుట చాలా వరకు కూడా మంచిది అని చెప్పవచ్చు. ఏదో ఒక నామినేటెడ్ పదవి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎక్కడైనా రాష్ట్రంలో ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలలో ఈ మిథున రాశి జాతకులు ఎవరైనా కనుక పోటీ చేస్తుంటే వారికి చక్కటి విజయం, అనుకున్న దానికంటే కూడా మంచి మెజారిటీతో కూడా విజయం లభించే యోగం ఉంది. కానీ వారు డబ్బును మంచినీళ్ళ వలె ఖర్చు పెడతారు కాబట్టి ఆ విషయంలో కొద్దిగా చూసుకుని ముందుకు పోవాల్సిందిగా కూడాను మనం చెప్పుకోవచ్చును.